ఇప్పుడు రెడ్డి గారు మానవుడు చక్రాన్ని కనుగొన్న తర్వాత ఉత్పత్తుల్లో నూతన వరవడిని సృష్టించినట్లు విద్యుత్ రంగ వినియోగం కూడా ఆధునిక ప్రపంచ ప్రపంచంలో అత్యంత కీలకమైనది అధ్యక్ష పరిశ్రమలు కావచ్చు అనేక రంగాల్లో కూడా జీడిపి గ్రోత్ లో కూడా అత్యంత కీలకమైనటువంటి విద్యుత్ రంగం అధ్యక్ష రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి వారు ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు నాశనమైనటువంటి ఇరవై రెండు వేల మిలియన్ యూనిట్ల లోటున్నటువంటి ఆ రోజు నుంచి గాడిలో పెట్టి ఆ ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచకుండా విద్యుత్ ఛార్జీలను పెంచకుండా రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా పాలన చేస్తే గౌరవ సభ్యులు పెద్దల కళా వెంకట్రావు గారు శాసనసభ్యులు ప్రతిపాటి పుల్లారావు గారు చెప్పిన విధంగా గత ప్రభుత్వంలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు వైరు పట్టుకుంటే కాదు కరెంటు బిల్లు పట్టుకుంటేనే షాక్ కొట్టిందనే విధంగా రాష్ట్ర ప్రజలకు శాపంగా మార్చిన విధానం అధ్యక్ష అధ్యక్ష నేను వారు చెప్పిన వివరాల్లో పోకుండా ఈరోజు మీరు చూస్తే ఏదైతే కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి కొనుగోలు ఛార్జీల భారం పడకూడదని ప్రజల మీద ఉండేటువంటి దాని కోసం పెట్టినటువంటి మండలి అధ్యక్ష ట్రూ ఆఫ్ చార్జెస్ ట్రూ డౌన్ ఛార్జెస్ ని మేనేజ్ చేసేటువంటి మండలి అధ్యక్ష అటువంటి దాన్ని ఈరోజు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలిని ఇంధన సర్దుబాటు భారం పేరు మీద దాదాపు ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లకు గాను ఆమోదించి పదహైదు వేల కోట్లు భారం ప్రజల మీద వేసి సర్వనాశనం చేసి ఈరోజు కరెంటు వైర్ను పట్టుకుంటే కాదు కరెంటు బిల్లును పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా గత ప్రభుత్వం చేయడం జరిగింది అధ్యక్ష ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష దాదాపుగా చూస్తే మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు కానీ ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారికి దార్శనికత మళ్లీ అనేక కష్టాలు వారసత్వంగా ఇచ్చినటువంటి సమస్యలు సందర్భంలో కూడా ఈరోజు ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టడం అదేవిధంగా దాదాపుగా మీరు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు పదమూడు వేల ఆరు వందల కోట్లు సంవత్సరానికి కేటాయించి ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదంటూ గర్వంగా ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష అదేవిధంగా ఈరోజు చూస్తే అధ్యక్ష ఈరోజు జీడీపీలో విద్యుత్ రంగంలో అత్యంత కీలకమైనటువంటి సెక్టరల్ డెవలప్మెంట్ లో కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఆ రోజు డ్రామాలు ఆడినటువంటి గత ప్రభుత్వం అయితే ఈ రోజు ప్రాంతాల వారీగా ఈ రోజు విద్యుత్ రంగాన్ని కూడా చూస్తే మా కర్నూలు పార్లమెంటు రాయలసీమలో నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ ఏదైతే ఉందో సోలార్ గాని విండ్ గాని వీటన్నిటికి కూడా ఒక కేంద్ర బిందువుగా చేస్తూ బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష